మీరు అద్దంలో ముఖం చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారికి పట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో హార్ట్అటాక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా రక్తమైతే ఒడ్డరికెట్లకు బలైతే ఆయన తలలోని యంకర్ బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సీబీఐ ఎంక్వైరీ ఎందుకు పోతున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కమ్ కంటే ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారు పట్టింది பத்திரப்பட்டு <taps>